Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
గంభీరావుపేట మండలంలో మరి భీముని మల్లారెడ్డిపేట అలాంటి ఈ గ్రామంలో అక్కడ చూసుకున్నట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్, అక్కడ చూసినట్టు గ్రంథాలయం ప్రత్యేకంగా మహాత్మా గాంధీ ముందే మరి మద్యం షాపు.
నాయి బొమ్మలు ఇవన్నీ అన్నీ జరుగుతున్నాయి.
నాయి బ్రాహ్మణ
ఈడ ఈడ పెట్టద్దు అసలు. ఇది మత్తు
పెట్టిరు బెల్ట్ షాప్ పెట్టిరా?
గీని గీని ఇది కదా గీని.
మీ పేరు?
నా పేరు అంకం లక్ష్మణ్. అంకం లక్ష్మణ్.
అంకం లక్ష్మణ్. మీది ఏ ఊరు, గ్రామం ఏంటి?
ఇది భీముని మల్లారెడ్డి.
భీముని మల్లారెడ్డి. మరి భీముని మల్లారెడ్డిపేటలో ఏం జరుగుతుంది?
ఇక్కడనే పుట్టినాం ఇక్కడ. ఏంది ఏం జరుగుతుందంటే మత్తు పదార్థాలు అవే నడుస్తున్నాయి కదా సార్. ఇటువంటివి జరుగు జరుగుతున్నాయని చెప్పిన. గాంధీ ఉన్నాడు, వాడు అంబేద్కర్ ఉన్నాడు, ఇక్కడ వర్తించదని అన్నాను.
ఇక్కడ గ్రామంలోనే మరి బెల్ట్ షాప్ పెట్టిరా
లేదా అన్నది ఈయననే
అంటే ఎట్లా ఎట్లా నడిపించుకుంటున్నారు?
వాళ్ళు నడుస్తుంది ఇది అంతే.
ఇక్కడ అంబేద్కర్ ఉన్నాడా? గాంధీ దేవాలయం, గ్రంథాలయం
మూడు ఉన్నాయి ఇక్కడనే.
అన్నీ ఉండంగానే బెల్ట్ షాపు మధ్యలో ఉంది.
వీళ్ళు టెండర్ వేసిర్రు, ఓనాడు వేసిర్రు.
టెండరా? టెండర్ టెండర్ ఏమన్నారు?
ఇగో ఈయన వేయించాడు, ఈయన వేయించాడు.
మద్యం. అసలు మీ గ్రామంలో బెల్ట్ షాప్ ఉన్నాయా?
మాకు దొంగ పని
మరి దొంగ పని ఇట్లా చేయొచ్చా?
అది తెలుసుకోవాలి కదా సార్.
అవి ఇప్పుడు వీళ్ళు ఈ దొంగతనం లంగతనం చేస్తారు, ఓన్ పని అని వెళ్తారు. అవి విలేజ్ సమస్యల గురించి ఒక వ్యవస్థ ఉంది. ఇప్పుడు పండుగలు చేసేది ఉంటే వెనకటి నుంచి వైన్స్ వైన్సే ఉంది, వెనక నుంచి లేవా? వెనక నుంచి కుల సంఘాల తరపున తీసుకొని మేము పండుగలు చేయలేరా?
అన్న ఆగే రికార్డ్ రికార్డ్
పండుగలు చేస్తే ఎక్కడ ఉంది? అంత మనకి ఎట్లా చేసిర్రు? ఈ యాభై ఏళ్ళ నుంచి చేసుకొస్తారు. ఇప్పుడు కుల సంఘాలు డబ్బులు వస్తుంది, పండుగలు చేసుకోవాలి. అదే పాత పద్ధతి కానీ పాటించుర్రి. వయసు నడిచింది. మళ్ళీ వీళ్ళకి నచ్చిన విధంగా మళ్ళీ వాళ్ళని గట్టి మాట్లాడితే వ్యక్తిగత దాడులు, బెదిరింపులు.
ఈయన ఏమైతే ఈయన ఆయన ఈయన ఈయన అడుగుతానా? నేను అడుగుతానా? నేను బిచ్చగాని గుర్తుపెట్టుకో.
మళ్ళీ ఇక మళ్ళీ ఏమన్నా అంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఎవరినో పట్టుకోమని ఫోన్ చేసి బెదిరించుడు.
బిచ్చగాడు అంటే పదంతా కలిస్తే ఏకమైతే ఒక్కొక్క రూపాయి అయితే పది రూపాయలు అయితే నాకు. ఈ జనాన్ని దోచుకుంటా నన్ను అడగ నేను, అర్థమైందా?
మళ్ళీ వ్యక్తిగత దాడులు చేసుకుంటా అన్నదమ్ముల మొదలు పెట్టించుడు, కొట్టిపించుడు, బాణాల మీద తీసుకొచ్చుడు.
జనాల జనాల ప్రాణాలు తీసుకుంటాడు అడగా, జనాల పుస్తకాలు తెంపుతాడు అడగా నేను రూపాయి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.